బాధ తప్త హృదయంతో గత్యంతరం లేని పరిస్థితిలో ఇది ప్రజల ముందుకు తీసుకొచ్చి ప్రజల్లో ఒక చర్చ లేపి ప్రజల మనసులోకి ప్రస్తుత రాష్ట్ర పరిస్థితి ఏందో చెప్పాలన్నటువంటి ఒక బాధ్యతగా వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందినటువంటి జనరల్ సెక్రటరీగా, న్యాయ వ్యవస్థలో కొంత తెలిసినవాడిగా, చట్టాల మీద కొంత అవగాహన ఉన్నవాడిగా, ఖచ్చితంగా ప్రజల దగ్గరికి నేను ఈ విషయాలు చర్చలో పెట్టాలనేటువంటి నా బాధ్యతగా, పౌరుడిగా, ఆంధ్ర రాష్ట్ర నివాసిగా ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో రాజ్యాంగ విచ్ఛిన్నత, when the constitution broke down beyond repair. మామూలుగా రాజ్యాంగ విచ్ఛిన్నతకి చట్టమై అది law and order break down అని కన్ఫ్యూజ్ అవుతుంటారు. Law and order break down అంటే ఇండివిజువల్గా ఎక్కడనో స్పేరింగ్గా ఎవరో చట్ట వ్యతిరేక చర్యలు చేస్తే అది law and order break down. ఇక్కడ జరిగేది కాన్స్టిట్యూషనల్ బ్రేక్ డౌన్ అని ఎందుకు అంటున్నానంటే స్టేట్ స్పాన్సర్డ్ టెర్రరిజం. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో స్టేట్ స్పాన్సర్డ్ టెర్రరిజం జరుగుతుంది. రాజ్య హింస, రాజ్యాంగాన్ని, పౌరుల యొక్క ప్రాథమిక హక్కుల్ని రక్షించాల్సినటువంటి ప్రభుత్వం, ప్రజలచే ఎన్నుకోబడినటువంటి ప్రభుత్వం, రాజ్యాంగం మీద ప్రమాణం చేసినటువంటి నాయకులు, వారు చేసే దురాగతాలు రాష్ట్రమే రావణకాష్టంగా మార్చినటువంటి పరిస్థితిలో స్టేట్ స్పాన్సర్డ్ ప్రభుత్వమే అరాచకాలకి శ్రీకారం చుట్టినప్పుడు ఖచ్చితంగా దీని లా అండ్ ఆర్డర్ ఫెయిల్యూర్ కాదు, ఇది కాన్స్టిట్యూషనల్ బ్రేక్డౌన్గా మీకు చెప్పడం జరుగుతుంది. రెండో విషయం, నేను చెప్పబోయే రెండో విషయం, మీడియా ముసుగులో మాఫియా రాజ్యం స్థాపించి మాఫియా లాగా ఎదిగి ఈ ప్రభుత్వాన్ని తన గుప్పిట్లో పెట్టుకొని వ్యవస్థలు నిర్వీర్యం చేస్తున్నటువంటి ఈ Margadarsi financiers, Margadarsi chit funds and Eenadu more particularly, ఆ విషయం కూడా చర్చించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా చాలా దురదృష్టకరమైన పరిస్థితి మీ ముందర పెడుతున్నాను. ఆంధ్ర రాష్ట్రంలో ఎలక్షన్ రిజల్ట్స్ మేబీ 11 o'clockకి తెలుగుదేశం ప్రభుత్వానికి 10, 10:30కే తెలుగుదేశం ప్రభుత్వానికి అనుకూలంగా రిజల్ట్స్ వస్తున్నాయి అనే పరిస్థితి నుంచి మొదలుపెట్టి ఈరోజు దాకా ఇంకా కొరవ 4 ఏళ్ళు కూడా చేస్తారేమో. ఆస్తులు ధ్వంసం చేశారు, నో పోలీస్. వ్యక్తుల్ని చంపేశారు, నో పోలీస్. గ్రామాలకు గ్రామాలు ఖాళీ చేయించారు, తరిమేశారు, నో పోలీస్. నాకు తెలిసి చరిత్రలో ఉగాండాలో ఇడి అమీన్ కొన్ని జాతుల్ని ఆ దేశాన్ని నుంచి తరిమేయడం జరిగింది. అదే పరిస్థితి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉంది. నేనేదో గాల్లో చెప్పటం లేదు, గాల్లో మాట్లాడటం లేదు, నేను చట్టపరంగా వాస్తవాలు మీ ముందు పెట్టడం జరిగింది. మాచర్ల కాన్స్టిట్యుయెన్సీలో పిన్నెల అనే గ్రామం ఉంది. అక్కడ మైనారిటీ సోదరులైనటువంటి ఒక వర్గాన్ని గ్రామాన్ని నుంచి టోటల్గా ఎన్ బ్లాక్గా తరివేయడం జరిగింది. వాళ్ళ ఆస్తులు స్వాధీనం చేసుకోవడం జరిగింది. పోలీసులు ఫిర్యాదు చేశాం, పోలీసులు చేతులు ఎత్తేసిన ఏం చేయలేము. పోలీసులే బ్రతిలాడుతున్నారు వాళ్ళని, ఊర్లోకి రాబాకండి, ఊర్లోకి వస్తే చంపేస్తారు, మేము ఏమీ చేయలేము ఈ ప్రభుత్వం చెప్పినటువంటి పోలీసే చెప్తుంటే ఏం చేయాల్సిన పరిస్థితి మీ ముందర ఆలోచించండి, మీ ప్రజలారా మీరే ఆలోచించండి. మరొక విషయం, మరీ దురదృష్టకరమైన విషయం, వీళ్ళు సామాన్యమైన ప్రజలు, వీళ్ళ సంగతి కూడా అటు పక్కన పెడదాం. తాడిపత్రి అనే కాన్స్టిట్యుయెన్సీలో ఎక్స్ఎమ్మెల్యే పెద్దారెడ్డి అని 19 నుంచి 24 దాకా ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తి, అతన్ని కాన్స్టిట్యుయెన్సీ బహిష్కరణ, తాడిపత్రిలోకి రావడానికి లేదు అని హుకుం జారీ చేస్తే గత సుమారు 7 నెలల నుంచి తన నియోజకవర్గం హెడ్ క్వార్టర్స్ పోలేనటువంటి పరిస్థితి.
వారి మీద కేసులు పెట్టారు. పెడితే ముందస్తు బెయిల్ కూడా వారు పొందడం జరిగింది. ఆ బెయిల్లో 15 రోజులు మాత్రమే, బెయిల్ ఇచ్చిన రోజు 15 రోజులు మాత్రమే గ్రామంలోకి, తాడిపత్రిలోకి ఎంటర్ కాకూడదు అనేది ఆర్డర్. 15 రోజులు పోయినాయి. 7 నెలలుగా తన కాన్స్టిట్యుయెన్సీలో, తన కాన్స్టిట్యుయెన్సీ హెడ్ క్వార్టర్స్లో అడుగు పెట్టలేనటువంటి పరిస్థితి. పబ్లిక్గా మీకు చూపిస్తాను. కాన్స్టిట్యుయెన్సీలోకి వస్తే, తాడిపత్రిలోకి వస్తే చంపేస్తాను అని ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి ఒక వ్యక్తి చెప్తుంటే, పోలీసుకు ఫిర్యాదు చేస్తే పోలీసు పట్టించుకోకపోతే ఏమైతే అది అవద్ది, నేను నా కాన్స్టిట్యుయెన్సీలోకి పోతాను, నా ప్రజలకు దగ్గర ఉంటానని పోదలుచుకుంటే పోలీసు అరెస్ట్ చేసి అతను హౌస్ అరెస్ట్ చేస్తుంది ఆయన గ్రామంలో. Is it not his fundamental right? తన కాన్స్టిట్యుయెన్సీలో భారత పౌరుడుగా ప్రాథమిక హక్కు ప్రసాదించినటువంటి ఆర్టికల్ 19, 20, 21 ఎట్ట పోయినేని అడుగుతుండా. ఇది స్టేట్ స్పాన్సర్డ్ టెర్రరిజం కాదా? ఇది కాన్స్టిట్యూషనల్ బ్రేక్ డౌన్ కాదా అని మీరే చర్చించుకోండి. ఇది లా అండ్ ఆర్డర్ బ్రేక్ డౌన్ కాదు. లా అండ్ ఆర్డర్ బ్రేక్ డౌన్ అంటే ఇద్దరు వ్యక్తులు చట్టానికి వ్యతిరేక పనులు చేస్తే law and order break down. ఇక్కడ చట్టమే, ప్రభుత్వమే ప్రాథమిక హక్కులు కాలరాస్తుంటే వాళ్ళ ఒక ఎక్స్ఎమ్మెల్యే పరిస్థితి చెప్తుండా, తన కాన్స్టిట్యుయెన్సీలోకి వస్తే చంపేస్తామని పబ్లిక్గా బెదిరిస్తుంటే కూడా కళ్ళప్పగించి చూస్తుండి ఉన్నటువంటి ఈ ప్రభుత్వ చర్యలు ఏమందాం? సరే, న్యాయస్థానాన్ని ఆశ్రయించాము. గత 7 నెలలుగా మా యొక్క రోదన, ఆవేదన, ఆ పిటిషన్ ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్నట్టుంది. చట్టంలో చాలా ఫ్లవరీ జార్గన్, లీగల్ జార్గన్ ఒకటి ఉంది, justice delayed is justice denied అని. ఈ కేసులో అది పుస్తకంలో రాతక మాత్రమే పరిమితమైనటువంటి పరిస్థితి. 7 నెలలుగా ప్రాథమిక హక్కు తన కాల రాస్తుంటే మేము చట్టాన్ని ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకుపోయినా, కోర్టు దృష్టికి తీసుకుపోయినా ఒక్క ఇంచి కూడా ఆ కేసును ముందరికి జరగనీలేనటువంటి పరిస్థితి. శాయశక్తులా న్యాయ పోరాటం చేస్తున్నా కూడా ఒక్క ఇంచి కూడా న్యాయం వైపు ఆ కేసును తీసుకుపోలేనటువంటి దురదృష్టకరమైనటువంటి పరిస్థితిలో ఈ వ్యవస్థలో కొట్టుమిట్టాడుతున్నాం. ఇది కాన్స్టిట్యూషనల్ బ్రేక్ డౌన్ కాదా? నిన్న మీకు అందరికీ తెలుసు, ఈ మధ్య సోషల్ మీడియా కార్యకర్తల్ని కొన్ని వందల వేల మందిని వందల కేసులు పెట్టి అప్లికబుల్ కానిటువంటి 111 BNS పెట్టి వేధించి వేటాడి హింసించింది ఈ ప్రభుత్వం కాదా? ప్రభుత్వమే రాజ్యహింసకు పాల్పడినప్పుడు, ప్రభుత్వమే రాజ్యాంగం ప్రసాదించినటువంటి హక్కులు కాలరాస్తున్నటువంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్లో రాజ్యాంగ విచ్ఛిన్నం జరిగిందా జరగలేదా? It's not break down of law and order. Break down of law and order చాలా చిన్న పదం, అదొక చిన్న పరిధికి సంబంధించింది, అది వ్యక్తులకు మధ్య సంబంధించింది. ఇక్కడ రాజ్యహింస, స్టేట్ స్పాన్సర్డ్ టెర్రరిజం. ఈ రోజున పెట్టండి, ఒక కమిషన్ అపాయింట్ చేయండి, గ్రామ గ్రామాలను తీసుకుపోతా, నేను దగ్గరుండి తీసుకుపోతా. ఎన్ని గ్రామాల్లో ప్రజలు తరివేసి వాళ్ళ ఆస్తులు స్వాధీనపరుచుకొని వాళ్ళ పసుగడాదులు మీరు లాగేసుకుని వాళ్ళ ఇళ్ళని మీరు స్వాధీనం చేసుకునేటువంటి గ్రామాలు నేను ఎన్ని చూపిస్తానో రండి, ఎవరైనా రండి, ఈ వ్యవస్థ మీద నమ్మకుండే ఒక కమిషన్ రండి, పోదాం చూస్తాం, ఆంధ్ర రాష్ట్రం అంతా తిరగదాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలు ఎన్నుకున్నది గ్రామాల నుంచి ప్రజలు తరివేయడానికా, రాజ్యహింసను ప్రేరేపించేదానికా, మీకు ఓట్లైనటువంటి వర్గాలను సమూలంగా నాశనం చేయాలన్నట్టు ఒక ఉద్దేశంతో మీరు అధికారంలోకి వచ్చారా? నిన్నటికి నిన్న ఒక కేసులో, నేను కేసు పూర్వాపరాలు మాట్లాడటం లేదు, తప్పు రైట్ అని నేను చెప్పటం లేదు, న్యాయమా అన్యాయమా మాట్లాడటం లేదు, కానీ crime number 137 of Gannavaram PS, Telugu Desam party office మీద దాడి. అది I'm not getting into the details, I'm not saying whether it's right or wrong because it is sub judice. ఆ కేసులో కొంతమంది ముద్దాయిల పేర్లు ఎఫ్ఐఆర్లో ఉన్నాయి. తర్వాత వేరే వాళ్ళని యాడ్ చేశారు, ఒక 3 ఏళ్లకి వేరే వాళ్ళని యాడ్ చేశారు యాడింగ్ మెమోతో. అంతవరకు బాగానే ఉంది. దానిలో vallabhaneni vamsiని కూడా ఒక ముద్దాయిని చేసినట్టు చేశారు. వారు యాంటిసిపేట్ బెయిల్స్ వేసుకోవడం జరిగింది కొందరు లోయర్ కోర్టులో. సెక్షన్ 15A of SC/ST act ప్రకారం దానిలో ఫిర్యాదుదారి ఫిర్యాదుదారికి, సత్యవర్ధన్ అనే ఫిర్యాదుదారికి కోర్టు వారు SC/ST act ప్రకారం ఎవరైనా బెయిల్స్ వేస్తే ఫిర్యాదుదారిని కూడా విచారించి వినాల్సిన చట్టం ఉంది, సెక్షన్ 15A of SC/ST act. దాని ప్రకారం కోర్టు వారు ఆ డిఫాక్టో కంప్లైనెంట్కి నోటీస్ ఇవ్వడం జరిగింది. మీ వాదన కూడా వినిపించండి అని పరిస్థితులు ఇవ్వడం జరిగింది. ఆ నోటీసును అనుసరించి సెక్షన్ 50A నోటీసును అనుసరించి గౌరవ SC/ST కోర్టుకి అతను హాజరై, అతనికై అతను హాజరైన కోర్టు సమన్స్ ఇచ్చినటువంటి పరిస్థితుల్లో అతను కోర్టు గౌరవ జిల్లా జడ్జి, అది స్పెషల్ డెసిగ్నేటెడ్ కోర్టు కాబట్టి జిల్లా జడ్జి హోదా, అక్కడికి వచ్చి జడ్జి గారికి 164 స్టేట్మెంట్ ఇచ్చాడా లేదా? ఏమనిచ్చాడు? ఈ కేసుకు నాకు ఏ సంబంధం లేదు, ఎట్ట జరిగిందో నాకు తెలియదు, నన్ను కులం పేరుతో ఎవరు తిట్టలేదు, నన్ను ఒక తర్వాత 2 రోజులకు ఒక టైప్డ్ కాపీలో సిగ్నేచర్ చేయమంటే నేను కంప్లైనెంట్గా నేను వారి బలవంతంగా చెప్తే చేయడం జరిగింది అని గౌరవ కోర్టు వారి ముందర స్టేట్మెంట్ ఇచ్చాడు. కోర్టు వారు సమ్మన్ చేస్తే అతను పోయి కోర్టు వారికి నిజానిజాలు చెప్తే అది పక్కన పెడదాం, అది కూడా వద్దు. దానికి ముందర 2023వ సంవత్సరంలోనే పోలీసులు అతను విచారిస్తే అతను ఇచ్చినటువంటి వాంగ్మూలం 161 statement before the police on 23/10/2023. ఈ కేసులో నన్ను కులపరంగా ఏం తిట్టలేదు, నాకు వీళ్ళు గుర్తులేదు, నా చేత తర్వాత 2 రోజులకి సిగ్నేచర్ తీసుకున్నారు అని మీ పోలీసు ఈ పోలీసు వ్యవస్థలో స్టేట్మెంట్ ఇస్తే 161 స్టేట్మెంట్ ఇచ్చాడా లేదా? This is the background. తర్వాత మొన్న 10వ తేదీ నేను చెప్పినట్టు జిల్లా జడ్జి గారి దగ్గరికి వచ్చి special designated court SC ST దగ్గరికి వచ్చి కోర్టు సమ్మన్ చేస్తే వచ్చేటటువంటి సాక్షి తను తన తల్లి, నేను నా తల్లి ఆటోలో వచ్చాం, నేను వాలంటరీగా స్టేట్మెంట్ ఇస్తున్నాను, నన్ను ఎవరు కులం పేరుతో తిట్టలేదు, నాకు సంబంధం లేదు, నేను తర్వాత 2 రోజులకు నాకు స్టేట్మెంట్ ఇచ్చాను గౌరవ జిల్లా జడ్జి దగ్గర కోర్టు వారి దగ్గర సత్యవర్ధన్ స్టేట్మెంట్ ఇచ్చాడా లేదా? స్టేట్మెంట్ 10వ తేదీ ఇస్తే 11వ తేదీ కౌంటర్ వేస్తారు దానిలో పోలీసు వారు. దానిలో కూడా ఏం చెప్తారంటే అతన్ని ప్రలోభ పెట్టారు అని చెప్పారే కానీ తర్వాత వాళ్ళ తమ్ముడు వద్ద బలవంతంగా ఒక స్టేట్మెంట్ తీసుకొని మా అన్నని చంపేయడానికి తీసుకుపోయారని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చి ఒక కేసు క్రైమ్ నెంబర్ 86 రిజిస్టర్ చేసి, సరే ముద్దాయిలు అని చెప్పేవాడిని వేటాడారు, పక్కన పెడదాం. ఒక్క సెకండ్ నాకు టైం ఇస్తే ఒకటి చూపిస్తాను. 1 second please. వారి ప్రకారం వాళ్ళ తమ్ముడి చేత ఒక తప్పుడు రిపోర్ట్ ఇప్పించి హింసించి మా అన్నను చంపేసేదానికి కిడ్నాప్ చేశారు, సాక్ష్యం బలవంతం చెప్పించారని పోలీస్ వర్షంలో అతన్ని 2 days కిందట వాళ్ళ ఇంటిలో, వాళ్ళ బంధువుల ఇంట్లో అతను పోలీస్ దెబ్బకు భయపడి పారిపోయి విశాఖపట్నంలో వాళ్ళ బంధువుల ఇంట్లో అతను తలదాచుకున్నాడా లేదా? ఇది ఒక్కసారి చూడండి. ఒక ముద్దాయిని వేటాడి హింసించి లాక్కొని వచ్చినట్టు he was dragged like a dog. అతను నిజంగా చంపేయాలని, సత్యవర్ధన్ నిజంగా చంపేయాలని వీళ్ళు కిడ్నాప్ చేసి అతని చేత బలవంతంగా చెప్పించుంటే బయటకు వచ్చిన తర్వాత అతను పోలీస్ స్టేషన్కి పోయి చెప్పడా? ప్రభుత్వం మీదే కదా, మీరు బలవంతులు కదా, మీరు నిజం చెప్పాడు అతను కోర్టులో అని అక్కడనే పోలీస్ థ్రెట్స్ ఉన్నాయి నాకని చెప్పిన జడ్జి గారి దగ్గర చెప్పినటువంటి పరిస్థితి. అటువంటి సాక్షిని మీరు వేధించి వెంటాడి విశాఖపట్నంలో బంధువుల ఇంట్లో మీ దెబ్బకు భయపడి తలదాచుకున్నట్టు అతను ఏ విధంగా లాక్కు వచ్చి భయపెట్టి మళ్ళీ 161 స్టేట్మెంట్ మీరు తీసుకున్నారా లేదా? ఈ విధంగా రాజ్యహింస ప్రేరేపిస్తున్నటువంటి ఈ ప్రభుత్వం, ప్రజల ప్రాథమిక హక్కులు నిర్దాక్ష్యంగా కాళరాస్తున్నటువంటి ప్రభుత్వం, ప్రతి ఒక్కరికి కాళరాత్రి చూపిస్తున్నటువంటి ఈ ప్రభుత్వం, ఈ రాష్ట్రంలో కాన్స్టిట్యూషనల్ బ్రేక్ డౌన్ జరిగిందా లేదా అని మీ ముందర అడుగుతున్నా. ఒక ఎమ్మెల్యే స్థాయి వ్యక్తి, 19 నుంచి 24 దాకా ఉన్నటువంటి వ్యక్తి, అతను తన నియోజకవర్గానికి పోతాను అంటే పోవడానికి లేదని మీరు పోలీసు వారు అడ్డగించి ఆర్టికల్ 21 ప్రకారం 90 రాజ్యాంగం చెప్పడానికి కూడా నాకు బాధేస్తుంది. రాజ్యాంగం రాజకీయ అధికారంలో గౌరవ మహానుభావుడు అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని వీరు కాలరాస్తా తొంగలోకి తొక్కుతుంటే బాధ వ్యక్తపరచడం తప్ప ఇంకేం చేయలేనటువంటి పరిస్థితి.